Hi friends, welcome back to saradhaga kasepu. ఈరోజు మన రెసిపీ వచ్చేసి దోసకాయ పచ్చడి అండి. ఎంతో టేస్టీగా కమ్మగా నోరూరించేలాగా ఉంటుంది. ఇలాగ చేసుకున్నారంటే ఇలాగ చేసుకుని మనం వేడివేడి అన్నంలోకి కొంచెం నెయ్యి వేసుకుని తీసుకున్నాం అనుకోండి, సూపర్ టేస్టీగా ఉంటుంది. తప్పకుండా మీరు కూడా ఇలాగ ట్రై చేయండి, అందరికీ కూడా నచ్చుతుంది. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇక్కడ నేను ఒక హాఫ్ కిలో వరకు కూడా దోసకాయలను తీసుకున్నానండి. పచ్చడి చేసుకోవటానికి గట్టిగా ఉండే దోసకాయలని చూజ్ చేసుకోవాలి. ముందుగా వీటిని పీల్ ఆఫ్ చేసుకుని శుభ్రంగా వాష్ చేసుకుని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఒక సైడ్కి పెట్టేసుకుని ఉంచుకున్నాను. అలాగే ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ఒక ప్యాన్ పెట్టేసి వన్ అండ్ హాఫ్ గరిటె వరకు కూడా ఆయిల్ వేసుకుని, ఆయిల్ కొంచెం హీట్ వచ్చిన తర్వాత దీంట్లోకి ఒక ఏడు ఎనిమిది వరకు కూడా గ్రీన్ చిల్లీని వేసుకోవాలి. అలాగే కొంచెం నేను ఇక్కడ పల్లీలను యాడ్ చేస్తున్నానండి. వేసుకొని మూత పెట్టేసుకొని వీటిని కొంచెం సేపు ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత ఇక్కడ నేను పచ్చిశనగపప్పును వేసానండి. వేసుకుని మరొకసారి మనం మొత్తం కూడా కలిపేసుకుని మరి కొంచెం సేపు మనం వీటిని ఫ్రై చేసుకుందాము. ఇవి ఫ్రై అయిపోయిన తర్వాత ఇక్కడ కొంచెం మినపప్పుని యాడ్ చేశాను. ఇక మినపప్పును కూడా వేసుకుని మరొకసారి కలిపేసి మరి కొంచెం సేపు మనం ఫ్రై చేసుకుందాము. మనం మూత పెట్టేసుకుని కొంచెంసేపు ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు మరొకసారి మనం మూత తీసుకుని ఒక నాలుగైదు వరకు కూడా వెల్లుల్లిని వేసుకుని ఒకసారి కలిపేసుకుని చక్కగా మనకు ఇవన్నీ కూడా చూస్తున్నారు కదా, ఫ్రై అయిపోయాయండి. ఇప్పుడు వీటిని తీసుకుని ఒక బౌల్లోకి వేసుకుని సైడ్కి పెట్టేసుకుని ఉంచుకుందాము. అలాగే ఇప్పుడు అదే ప్యాన్లోకి మనం కట్ చేసి పెట్టుకున్న ఈ దోసకాయ ముక్కలు వేసుకుందాము. అలాగే ఒక రెండు టొమాటోలను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నానండి. కట్ చేసి పెట్టుకున్న ఈ టొమాటో ముక్కలు కూడా వేసుకుని మరొకసారి మనం మొత్తం కలిసేలాగా బాగా మిక్స్ చేసుకుందాము. ఇవి ఫ్రై అవుతుండగా ఇక్కడ నేను రాక్ సాల్ట్ని తీసుకున్నానండి. రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని అలాగే కొంచెం పసుపు, దీంతోపాటు పులుపు కోసం అనేసి కొంచెం చింతపండును కూడా యాడ్ చేశాను. ఇవన్నీ వేసుకొని మరొకసారి మనం కలిసేలాగా మిక్స్ చేసుకుందాము. ఇలాగ కలిపేసుకుని మనం ఫ్రై చేసుకుందామండి. అలాగే ఇక్కడ నేను ఇక్కడ నేను కొత్తిమీర కాడలు వేస్తున్నాను. వేసుకొని మరొకసారి మనం మొత్తం కూడా కలిపేసుకొని ఫ్రై చేసుకుందాము. మనం ఇక్కడ లిడ్ పెట్టుకోకుండానే చక్కగా మనం ఫ్రై చేసుకుందాము వీటిని. ఇక్కడ చూస్తున్నారు కదా, మనకు వాటర్ మొత్తం కూడా డ్రై అయిపోయాయి. ఈ దోసకాయలో ఉన్న వాటరు, దోసకాయ టమాటాలో ఉన్న వాటర్ మొత్తం కూడా డ్రై అయిపోయి చక్కగా మనకు ఇవన్నీ కూడా ఫ్రై అయిపోయాయండి. స్టవ్ ఆపేసుకుని మనం కొంచెంసేపు చల్లారనిద్దాము. అలాగే ఇంకో సైడు ఒక మిక్సీ జార్ తీసుకుని దాంట్లోకి మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న పల్లీలు ఇవన్నీ ఉన్నాయి కదా, వీటిని మనం ఒకసారి గ్రైండ్ చేసుకుందాము. ఇవి గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఈ దోసకాయ టమాటా ఇవి ఉన్నాయి కదా, వీటిని కూడా మనం వేసుకొని మరీ మెత్తగా కాకుండా కొంచెం ముక్కలు ముక్కలుగా కనిపించేలాగా ఉండేలాగా మనం గ్రైండ్ చేసుకుందాము.
ఇలాగ ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలాగ గ్రైండ్ చేసుకుని సైడ్కి పెట్టేసుకుని ఉంచుకుందాము. ఇక ఇప్పుడు మనం తాలింపుకి రెడీ చేసుకుందాము. స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టేసి ఒక గరిటె వరకు కూడా ఆయిల్ వేసుకుని ఒక నాలుగైదు వెల్లుల్లిని సన్నగా కట్ చేసి పెట్టుకున్నానండి. కట్ చేసి పెట్టుకున్న వెల్లుల్లి, అలాగే ఇక్కడ నేను మినపప్పు, జీలకర్ర, అలాగే ఆవాలు కలిపిన ఈ తాలింపులు వేసాను. ఈ పోపుస్ని వేసానండి. వేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక రెండు ఎండుమిర్చిని తుంపేసి వేసాను. అవి కూడా కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర యాడ్ చేసుకుని ఒకసారి మొత్తం కూడా కలిపేసుకుని ఇప్పుడు దీంట్లోకి ఇంగువ యాడ్ చేస్తున్నాను. ఇలాగ ఇంగువ వేసుకోవటం వల్ల మనం చేసే ఈ దోసకాయ పచ్చడి కమ్మగా గుమగుమలాడుతూ ఉంటుందండి. ఇది వేసుకున్న తర్వాత ఇక ఇప్పుడు ఫైనల్గా మనం రెడీ చేసి పెట్టుకున్నాం కదా పచ్చడి, ఇక ఈ దోసకాయ పచ్చడి వేసుకుందాము. ఎప్పుడైతే మనం తాలింపులోకి దోసకాయ పచ్చడి వేసుకున్నామో గుమగుమలాడుతూ మంచి స్మెల్ వస్తూ ఉందండి. ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోనే ఉంచుకొని ఒకసారి మనం మొత్తం కూడా కలిసేలాగా బాగా మిక్స్ చేసుకుందాము. ఇలాగ మొత్తం కూడా కలిపేసుకున్న తర్వాత జస్ట్ కొంచెంసేపు అలాగా ఫ్రై అవనిద్దామండి. కొంచెం సేపు ఫ్రై అయిపోయిన తర్వాత ఇక ఇప్పుడు స్టవ్ ఆపేసుకుని మరొకసారి మనం మొత్తం కూడా కలిపేసుకుని చక్కగా వేడి వేడిగా ఒక బౌల్లోకి సర్వ్ చేసుకుని తీసుకున్నాం అనుకోండి, ఎంతో టేస్టీగా కమ్మగా నోరూరించేలాగా ఉండే మన దోసకాయ పచ్చడి రెడీ అయిపోయిందండి. ఇలా చేసి పెట్టారంటే ఇంట్లోని వారందరూ కూడా ఎంతో ఇష్టంగా తింటారు, చాలా టేస్టీగా ఉంటుంది. చేసిన కూరను కూడా పక్కన పెట్టేసి మరి అన్నం మొత్తం కూడా ఈ దోసకాయ పచ్చడితోటి తినేస్తామండి. అంత అంత టేస్టీగా ఉంటుంది. తప్పకుండా మీరు కూడా ఇలాగే ట్రై చేయండి, అందరికీ కూడా నచ్చుతుంది. ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయటం మాత్రం మర్చిపోమాకండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. అలాగే మరిన్ని ఇలాంటి రెసిపీస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thanks for watching.